హలో అందరికీ, welcome to Siri Spicy Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతి రైస్. ఈ మెంతి రైస్ అయితే ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా చాలా సింపుల్ వేలో అయితే చేశాను. ఓన్లీ మనకి మెంతి కూర ఉంటే సరిపోతుందనమాట. మనం ఈ మెంతి కూర సీజన్లో అయితే మెంతి కూరని చాలా ఎక్కువగా యూజ్ అయితే చేసుకోవాలి. మ్యాక్సిమం అన్ని కర్రీలలో యూజ్ చేసుకునేలాగా మనం ట్రై చేయాలన్నమాట. దీంతో చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. ముందుగా అయితే మనం ప్రిపరేషన్ చూసేద్దాము. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి ఈ రైస్ కోసం అయితే. ఇంకా అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రనైతే వేస్తున్నాను. ఈ జీలకర్ర ఈ ఆవాలు రెండు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నేను బఠానీలను అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ పచ్చి బఠానీలను తీసుకున్నాను. మనం పచ్చి బఠానీలను తీసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, మనకి ఉడకాల్సిన అవసరం లేదు. అందుకే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బఠానీలను అయితే ఈ రెండు వేసిన తర్వాత వెంటనే ఆయిల్లో వేసుకోవాలి. అవి చాలా బాగా మగ్గిపోయి మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అవి బాగా ఒక టూ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత కొన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత ఒక ఐదు నుండి ఆరు మిర్చిలను అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మిర్చీలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మెంతికూరనైతే నేను ఫ్రెష్గా వాష్ చేసుకొని సన్నగా తురుముకొని అయితే ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటున్నాను. మనం మెంతి కూర కంపల్సరీగా ఆయిల్లోనే వేసుకోవాలి. ఏ కర్రీలోనైనా కానీ మనం మెంతి కూర ఆయిల్లో వేసుకుంటేనే మనకి ఆ చేదుదనం అనేది ఉండకుండా చాలా మంచి టేస్ట్లో అయితే రెడీ అవుతుందన్నమాట, ఏది ఏ కర్రీ చేసినా కానీ. సో అందుకే ఆయిల్లోనే వేసి చాలాసేపు మనం ఫ్రై అయితే చేయాలి. నేనైతే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను లో ఫ్లేమ్లో. సో ఇలా కలుపుతూ మనం బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ మెంతికూరనైతే ఈ మెంతికూర సీజన్లో చాలా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దీంట్లో ఉన్న ఫైబర్ కూడా అందుతుంది. అలాగే మనకి కంటి చూపు కూడా బాగాలేని వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది మెంతికూర ఇలా ఫ్రైలో కానీ లేదంటే మ్యాక్సిమం అన్ని కర్రీలలో కానీ లేదంటే సపరేట్గా మనం జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు. చాలా బాగుంటుంది కంటి చూపు కూడా. మళ్ళీ గుండెపోటు ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. ఇంకా అలాగే బాడీ హీట్ కూడా తగ్గిస్తుంది. అందువల్ల దీన్ని బాగా యూజ్ చేసుకోవాలన్నమాట మనం ఏ కర్రీలోనైనా. ఇంకా అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ మెంతికూర వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి అందుకే మనకి ఈ సీజన్ ఉన్నప్పుడు అయితే మనం చాలా ఎక్కువగా అయితే యూజ్ అయితే చేసుకోవాలి. ఇంకా అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరనైతే తురుముకొని వేసుకుంటున్నాను. మనకి ఎంత మెంతికూర రైస్ అయినా కానీ కొంచెమైనా కొత్తిమీర ఎందులో అయినా వేయండి, మనకి అంతగా నచ్చదనమాట. సో అందుకని కొంచెం కొత్తిమీరనైతే వేసుకొని ఇంక ఇప్పుడు రైస్ని అయితే వేసుకుంటున్నాను. మనం మిగిలిపోయిన రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మెంతి రైస్ అయితే. నేనైతే వేడిగా రైస్ అయితే పెట్టేసుకొని దాన్ని చల్లార్చుకొని అయితే నేను ఇక్కడ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. సో ఈ రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ మెంతి ఈ ఆయిల్లో ఫ్రై అయిన మెంతి అంతా ఈ రైస్కి పట్టేలాగానైతే బాగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే నేను ఈ రైస్ని కలిపాను. మనం అంతసేపు కలుపుతూ ఉంటేనే మనకి ఇందులో సాల్ట్ కానీ లేదంటే ఈ మెంతి కానీ ఈ రైస్కి మొత్తం పట్టేస్తుంది. చాలా బాగా పట్టేసి అప్పుడు మనకి టేస్టీగా రైస్ అనేది రెడీ అవుతుంది. సో ఇలా ఈజీగా మనం మెంతి రైస్ని చేసుకొని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా పొందొచ్చు. సో అందరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. మీకు ఈ మెంతి రైస్ రెసిపీ నచ్చితేనైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you everyone.